హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం అండి, పిఠాపురంలో ఉంటుంది. ఈ ఆలయం అయితే చూద్దామండి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లాలో పిఠాపురం గ్రామంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం అయితే ఉందండి. అష్టదిక్కుల శక్తిపీఠంలో 10వ శక్తిపీఠం అండి ఈ దేవాలయంలో కొలువై ఉందంటండి. సర్వం శివమయం భక్తకోటికి పూర్వవరం గయా సూర్యుని ప్రార్థన కొరకు ఆయన ఈ జగమంతా శివరూపం శివనామం తలుస్తూ ఉంటారంటండి. అనంతమైన ఈ సృష్టికి ఆయనే లయకారకుడు. అందుకోసమే ఎటు చూసినా శివుడు పుణ్యక్షేత్రాలే కనిపిస్తూ ఉంటాయంటండి. అలాంటి ప్రాచీన దేవాలయాల్లో తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురం అనే గ్రామంలో శ్రీ కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ పిఠాపురం కొలువై ఉందండి. ఈ ఆలయ దర్శన భాగ్యం ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఇక్కడ స్వామివారి దర్శనం అయితే అవుతుందంటండి. శివం అంటే మంగళం అనే అర్థం. శుభాలను ప్రసాదించేవారే భోలాశంకరుడు. శివనామం వలన, శివ పూజ వలన సమస్త పాపాలు నశించిపోతాయండి. సకల శుభాలు అందచేస్తారని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. సదాశివని కుక్కుటేశ్వర స్వామి వారిగా పూజిస్తుంటారు. పిఠాపురం అమ్మవారు శక్తిపీఠం కాకుండా శివుడు కోడి రూపంలో దర్శనమిచ్చిన ఈ క్షేత్రంగా కూడా అంటారు. ఈ స్వామివారి శివలింగం 2 అడుగుల హైట్ పటికి రూపంలో కలిగి ఉంటుందంటండి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుండి 12 గంటల వరకు పూజా కార్యక్రమం జరుగుతుందండి. సాయంత్రం అంటండి 4 గంటల నుంచి 8 గంటల వరకు పూజా కార్యక్రమాలు అయితే జరుగుతాయి అంటండి. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటండి. మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల 45 నిమిషాల వరకు స్వామివారి ఆలయంలో పూజా కార్యక్రమాలు అయితే జరుగుతాయంటండి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయ చరిత్ర మనకు తెలిసినంత వరకు తెలుసుకుందామండి. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయం కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం పవిత్రమైన గోదావరి తీరాన ఉన్నదండి. పిఠాపూర్వాన్ని పూర్వకాలంలో పిఠం అనే పేరుతో పిలిచేవారంటండి. అది ఇప్పుడు పిఠాపురంగా మారింది. పిఠాపురం రాజులు కళాపోషకాలు సాహిత్యాన్ని పెంచారు. పాదగయ క్షేత్రం త్రిగయ క్షేత్రాల్లో ఒకటి. కోనేరు మధ్యలో గయ ఈశ్వరుడు రాక్షసుడు విష్ణు భక్తుడు గయాసురుడు ఘోర తపస్సులోని కొన్ని సంవత్సరాలు మునిగిపోయిన తర్వాత విష్ణు గయేశ్వరుడు అని ఒక వరం కోరతారంటండి. గయాసురుడు భక్తుకు మించి విష్ణు ఒక వరం ఇస్తారంట. ఏమిటంటే సకల లోకాల్లో పవిత్రమైన జలం నాకు ఇవ్వాలని వరంగా కోరారంటండి. గయాసురుడు పవిత్రమైన జలంగా ఎవరైనా పాపాలు చేసినా గయాశ్వరిని తాగటం వల్ల పాపాలంట పోతాయంటండి.
అప్పుడు దేవలోకంలో యాగాలు యజ్ఞాలు రాక్షసుడిగా చెప్తుంటారు. అప్పుడు భక్తులు విష్ణు, శివుడు, బ్రహ్మ వాళ్ళ ముగ్గురితో మాట్లాడిన తర్వాత శివుడు కోడి రూపంలో ధరించి గయాసురుని తెల్లవారుజామున 4 గంటలకు చంపేశారంటండి. అప్పుడు తలభాగం శ్రీశైలంలో, కాలు మాత్రం పిఠాపురంలో ఉంటాయంటండి. అందుకే ఈ ఊరు పిఠాపురం అని పేరు వచ్చింది. శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో శివలింగం 2 అడుగుల హైట్, 1 అడుగుల అడ్డం వెడల్పు చాలా అద్భుతంగా ఉంటుందండి. శివలింగం పటికి రూపంలో కలిగి ఉంటుంది. స్వామివారు గుడి ముందుట రజద్వారం లోపలికి వెళ్ళగానే ధ్వజస్తంభం కనిపిస్తూ ఉంటుంది. వారం నుండి లోపల వెళ్ళగానే ఎడంవైపు చింతామణి గణపతి వారి ఆలయం ఉంటుందండి. 3 అడుగులు వేసిన తర్వాత స్వయంభంగా శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఆలయం కనిపిస్తుంది. అక్కడ నుంచి కుడివైపు తర్వాత శ్రీ సీతారామాంజనేయ స్వామి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయండి. అక్కడ నుండి 10 అడుగులు వేసిన తర్వాత శ్రీ ఆదిశంకరాచార్యులు కనిపిస్తూ ఉంటారు. అక్కడ నుంచి ఎడంవైపు పోయే సమయంలో శ్రీ అయ్యప్ప స్వామి వారి విగ్రహాలు కలుస్తుంటాయండి. తూర్పు ముఖాన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారు, అన్నపూర్ణ అమ్మవారు విగ్రహాలు ఉంటాయండి. అక్కడ నుంచి 2 అడుగులు వేసిన తర్వాత నవగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈశాన్య మూలన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ నాగేంద్ర స్వామి ఆలయాలు ఉంటాయండి. పడమర దిక్కున శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం ఉంది. దక్షిణ ప్రాంతంలో అష్టాదశ శక్తి పీఠాల్లో 10వ శక్తిపీఠం శ్రీ పురోహిక అమ్మవారు ఆలయం కొలువై ఉంటుందండి. కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత శ్రీ కుక్కుటేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఉత్తరాన క్షేత్రపాలకుడైన శ్రీ కాలభైరవ స్వామి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయండి. దేవాలయం నుండి బయటకు వచ్చిన తర్వాత కోనేరు మధ్యలో గయాసుర మరియు విష్ణు పాదాలు ఉంటాయండి. కుక్కుటేశ్వర స్వామి దేవాలయం అండి. ప్రాచీన యుగం నాటి నుంచి ఈ దేవాలయం కొలువై ఉంది. ఈ దేవాలయానికి కట్టించడానికి 4 సంవత్సరాలు పట్టిందంటండి. కట్టడానికి రాతి రాయితో ఎత్తైన గోడలు, బలమైన గోడలు కట్టిన ఆనాటి చరిత్ర మనకు చెబుతుందండి. ఒక రాయి బరువు 45 కేజీల నుండి 75 కేజీల మధ్యలో ఉంటుందంటండి. అప్పట్లో కట్టడాలు జనాలు వందల సంఖ్యలో దేవాలయానికి వచ్చేవారంటండి. పగలనేక రాత్రి అనేక రేయు పగలు కష్టపడి దేవాలయాన్ని కట్టించారంటండి. ఈ దేవాలయం కట్టించిన ఖర్చు అంతు చిక్కని రహస్యంగా మిగిలిపోయింది. 140 మీటర్ల అడ్డం, 120 మీటర్ల వెడల్పు కలిగిన పుణ్యక్షేత్రం. అష్టదిక్కుల్లో 10వ శక్తిపీఠమైన అమ్మవారి ఆలయం ఈ ఆలయంలో ఉండడం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చండి. ధరించిన పీఠాపురం అనుకుని చెప్పుకోవచ్చు. ఈ ఆలయం చాలా ప్రత్యేకమైందండి. కొండలు, నదులు వంటి చాలా వాతావరణం కలిగి ఉన్న దేవాలయం, పవిత్రమైన దేవాలయంగా కూడా చెప్పుకోవచ్చండి.
శ్రీ కుక్కుటేశ్వర స్వామి ఆలయం దగ్గరికి భక్తులు కొన్ని వేల మందిలో దర్శనానికి వస్తూ ఉంటారండి. మీరు రావాలనుకుంటే బస్ సౌకర్యం ఉంటుందండి, ట్రైన్లో అన్నా రావచ్చు. ఇక్కడ కోనేరు నదిలో గయాసురుడిని తాకుట వల్ల చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని ఎక్కువగా నమ్ముతారంటండి ప్రజలు. ఈ ఆలయ ప్రధాన దేవత కుక్కుటేశ్వరుడండి. ఆయన శివుని రూపమైన కోడి మరియు ఆయన భార్య రాజేశ్వరి దేవి అంటండి. చూసారు కదండి వీడియో అయితే ఫుల్ వీడియో తీయడం అయితే అవ్వలేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.